Hello people, welcome to Miles and Smiles. ఓం నమో వెంకటేశాయ. మనం ఎంతో భక్తితో, ఆశతో, విశ్వాసంతో శరణు తీసుకునే స్వామివారు తిరుమలలోనే కాకుండా మన అనకాపల్లి గవరపాలెంలో కూడా నివాసం చేస్తున్నారన్న సంగతిని మీకు తెలియజేయాలంటే ఈ వీడియో. అనకాపల్లి పట్టణానికి కాస్త దూరంలో ఉన్న గవరపాలెం ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. తిరుమల వెళ్ళలేని భక్తులు స్థానికంగా ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపను పొందుతున్నారు. ఈ ఆలయం దాదాపు 60 సంవత్సరాలు కిందట ఒక భక్తుని సంకల్పంతో ప్రారంభమైంది. తిరుమల స్వామివారి నమ్మకం ఉన్నవారు ఒక శిలను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు ప్రారంభం చేశారు. స్వయంగా స్వామివారు కొంతమందికి స్వప్నంలో దర్శనమిచ్చారని భక్తుల మాట. గర్భాలయంలో వెలిసే శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యరూపము, తలపై తిరుపతికి సమానంగా ఉన్న నామము, మెరిసే కిరీటము, తులసిమాలలు ఇవన్నీ దర్శించగానే మనసు పరవశిస్తుంది. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించబడతాయి. ప్రత్యేకంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవము, గరుడ వాహన సేవ, నవరాత్రులు అద్భుతంగా జరుగుతాయి. ఒక స్థానిక వ్యాపారి తన వ్యాపారం మళ్ళీ నడవాలని మొక్కుకున్నాడు. స్వామివారి సేవలో పాలు సమర్పించిన తర్వాత 3 నెలల్లోనే పరిస్థితి మారిపోయిందట. ప్రతిరోజు ఉదయం సుప్రభాత సేవ, నైవేద్యము, సాయంత్రం హారతి, ఇలా ఆలయ వాతావరణం పుణ్యమయంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో గణపతి ఆలయము, లక్ష్మీ అమ్మవారి గుడి, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉన్నాయి. అనకాపల్లి బస్టాండ్ నుండి గవరపాలెం ఆలయం కేవలం 10 నిమిషాల ప్రయాణం. ప్రైవేట్ ఆటోలు, షేర్ ఆటోలు అందుబాటులో ఉన్నాయి. సమీప రైల్వే స్టేషన్ అనకాపల్లి, విశాఖపట్నం నుంచి సుమారు 40 కిలోమీటర్లు. ప్రతి ఒక్క భక్తుడి హృదయంలో తిరుమల స్వామి స్థానం ఉంటే గవరపాలెం ఆలయము ఆ స్థానం కోసం ఒక అద్భుతమైన మార్గము. గవరపాలెం ఆలయం చుట్టూ ఉన్న పరిసరాల్లో కొన్ని శక్తి కేంద్రాలు ఉన్నాయని స్థానికులు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఆలయానికి వెనుక భాగంలో ఉన్న కొండ మీద ఉన్న హనుమాన్ స్వామి వారి ప్రతిమ అక్కడ పూజ చేసే భక్తులు శరీర సౌఖ్యం పొందుతున్నట్లు చెప్తారు. అలాగే పక్కనే ఉన్న తులసి వనము ఉంది. అక్కడ ప్రతి శుక్రవారం మహిళలు దీపం వెలిగిస్తే కోరికలు తీరుతాయని నమ్మకము. ఇటీవల గవరపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయం అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. కొత్తగా మండపము నిర్మాణము, భక్తుల కోసము డోన్ హాలు మరియు ప్రవేశ ద్వారాల శోభ మరింత పెరుగుతుంది. దాతల సహకారంతో ఆలయము మరింత వైభవంగా రూపుదిద్దుకుంటుంది. ఇది భవిష్యత్తులో ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా మారబోతుంది. ప్రతి కార్తీక మాసము ఆలయంలో ప్రత్యేక పూజలు, దీపోత్సవాలు నిర్వహిస్తారు. శనివారం రోజుల్లో భక్తుల రద్దీ భరించలేనిది. వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, శ్రీ సుబంధిని సహస్రనామాలు ప్రతి ఆదివారం ఆలయంలో ఉచితంగా చదివింపబడతాయి. స్థానిక ధర్మకర్తల బృందం ఆలయాన్ని క్రమబద్ధంగా నిర్వహిస్తుంది. స్వచ్ఛత, పూజా పద్ధతులు, అన్నదానము అన్నీ మంచి పద్ధతిలో జరుగుతున్నాయి.
ఈ ఆలయంలో ముఖ్యంగా జరుపుకునే పండుగలు బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, కార్తీక దీపోత్సవము, శ్రావణ శుక్రవారం విశేషంగా ఉన్నాయి. బ్రహ్మోత్సవాల సమయంలో ఊరేగింపు, ఆలయ రథోత్సవము, కళ్యాణోత్సవము అన్ని గ్రామమే కాక చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో కోలాహలంగా మారతాయి. కళ్యాణోత్సవం సమయంలో స్వామివారు లక్ష్మీదేవితో కళ్యాణం చేయబడే ఈ సందర్భం ఎంతో పవిత్రమైనది. ఈ ఆలయానికి వచ్చి కోరిక తీర్చుకున్న అనేక మంది భక్తుల అనుభవాలు వినబడతాయి. Thank you for watching. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.